శ్రీమాత్రే నమః. మరి మన యొక్క భారతీయ హైందవ సనాతన వైదిక సాంప్రదాయానికి సంబంధించి జన్మదిన వేడుకలు ఏ విధంగా జరుపుకోవాలయ్యా అంటే, మరి పుట్టినరోజు వేడుకలలో మనందరం కూడా పాశ్చాత్య సాంప్రదాయాలకు అలవాటు పడి మరి కేకులు కట్ చేయటము, అదేవిధంగా కొవ్వొత్తులు వెలిగించి ఆరపడము, ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా పక్క దేశాలను చూసి నేర్చుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం కాదండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా హైందవ సాంప్రదాయ పరంగా జన్మదిన వేడుకలు జరుపుకొని ఆ యొక్క భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావాలి. మరి సాంప్రదాయబద్ధంగా ఏ విధంగా జన్మదిన వేడుకలు చేసుకోవాలయ్యా అంటే, ప్రాతకాలమునే నిద్రలేచి శుచి శుభ్రతతోటి కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకున్న తదుపరి శుచి శుభ్రతతోటి మరి భగవత్ దేవాలయ సందర్శనలు చేయటము, ఆవునేతి దీపారాధనలు వెలిగించి తల్లిదండ్రుల దగ్గరను అదేవిధంగా పెద్దవాళ్ళ దగ్గరను ఆశీర్వాదం తీసుకొని భగవత్ సేవ చేసి, అదేవిధంగా తినుబండారాలను మన చుట్టుపక్కల ఉండేటటువంటి స్నేహితులకు, చుట్టాలకు అందరికీ కూడా పంచి వారి దగ్గర శుభాశిస్సులను పొంది, అదేవిధంగా వీలున్నంత వరకు కూడా సామాజిక సేవా దృక్పథంతో మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా చేసి ఈ విధంగా జన్మదిన వేడుకలు జరుపుకోవాలి. అంతేకాని కేకులు కట్ చేయటము, నాన్ వెజ్ తినటము, అదేవిధంగా దీపాలు అంటే కొవ్వొత్తులను వెలిగించి ఆర్పటము మన సాంప్రదాయం కాదండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి పుట్టినరోజు సమయంలో భగవద్ దేవాలయ సందర్శనలు చేసి దీపారాధనలు వెలిగించాలి తప్ప కొవ్వొత్తులు ఆర్పకూడదు. గమనించగలరు. హరి ఓం తత్సత్.